హలో హాయ్ అందరికీ, welcome to my one more vlog. ఇదైతే మా చెల్లె వాళ్ళ పాపకి అన్నప్రాసన చేస్తున్నారనమాట. 6 మంత్స్ పడ్డ 6th day చేస్తారు కదా, సో అదే వ్లాగ్ చూడండి.
గానవి, చిట్టి తల్లి, మా గానవి డ్రెస్ వేసుకుంటుంది. ఇవి మా పండు.
బ్యాగ్స్.
నేను లిప్స్టిక్ తెచ్చుకున్నా. నా లిప్స్టిక్ ఎక్కడ ఉంది? ఓయ్ గానవి, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? నాన్నలు ఏం తిన్నా తినకపోయినా, ఏమున్నా లేకపోయినా, లిప్స్టిక్ లేకపోతే మనం ఉండలేము.
సరే సరే.
శాము, ఇటు చూడు శాము. Good morning, good morning చెప్పు శాము. Good morning. ఏం చేస్తున్నావు శాము? ఏం చేస్తున్నావు? ఆపుతున్నావా? ఏకి పోతున్నాం మనం చెప్పు.
గుడికి.
ఆ? శాము కూడా చెప్తాడు, నువ్వు చెప్పొద్దు. ఏడికి పోతున్నాం శాము? ఏ గుడికి పోతున్నాము? హనుమాన్ గుడికి పోతున్నామా?
కాదు, ఆంజనేయుడి గుడికి. కాదు, హనుమాన్ గుడి.
హనుమాన్ గుడికి పోదామా?
ఆంజనేయుడి గుడి. హనుమాన్ అంటే ఆంజనేయుడు.
మా జున్ను చూడు, మా జున్ను. చిట్టి తల్లి, హాయ్ చెప్పు. హాయ్. గానవి ఏకి పోతున్నామే? ఆమ్ తింటాయా గానవి? ఇవాళ ఆమ్ తింటాయా?
తినై.
రైట్ చెయ్యి. ఎంత ముద్దుగా ఫోన్ చూస్తుంది చూడు అది. ఎవరుంది ఫోన్లా? మీ దాదా. సామ కూడా ఏమొద్దు, నడు గానవిని తీసుకొని పోదాం పా.
అమ్మా, బాగున్నావు.
సాక్స్ లేవన్నాయి.
అన్నప్రాసనకి వెండి గిన్నె, వెండి గ్లాస్, వెండి చెంచా కావాలి కదా, సో అవన్నమాట, అవి తీసుకున్నారు. సో ఫైనల్గా దేవుడికి అయితే ఇంట్లో పూజ చేసేసుకొని మేము అందరం అయితే స్టార్ట్ అయిపోయినాము. ఆటో బుక్ చేసుకుని ఉండే. సో చూడండి.
మేము గుడికి పోతున్నాము. గుడికి పోయిన తర్వాత మేము మళ్ళీ వ్లాగ్ చేసాము. సామల వెళ్ళిపోయిండు అక్కడ సైడ్.
Cab, auto, cab book చేసుకోవద్దా నేను?
ఇప్పుడు ఆటోనేనా?
తీసిన.
గాలే తీసుకున్నా, దాన్నే తీసిర్రు.
మా జున్ను అన్నది, అందుకే కట్ చేసిన. నీకు ఎప్పుడు వీడియో. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్, హాయ్. కట్. మా జున్ను కనిపిస్తలేదు.
చెల్లెమ్మనా? హాయ్ చెప్పు చెల్లెమ్మ, హాయ్. బండి మీద పోతుర్రు, మేమేమో ఆటోలో పోతున్నాం. ఫైనల్గా టెంపుల్కి అయితే వచ్చేసినాం అనమాట. కట్టమైసమ్మ టెంపుల్ బేగంపేటలో ఉంటుంది టెంపుల్. నేను ఇంటర్ 2 ఇయర్స్ నేను ఇక్కడే చదువుకున్నాను బేగంపేటలో కాలేజ్. కానీ ఇప్పటివరకు ఎప్పుడైతే నేను పోలేను ఈ గుడికి. కానీ పక్కన ఆంజనేయ స్వామి గుడికి కూడా వెళ్ళినాము, చూపిస్తాను, ముందులో ఉంది. అక్కడ కూడా నేను అసలు పోనే పోలేను. ఫస్ట్ టైం నేను ఇన్ని ఇయర్స్ నుంచి, అంటే 10-11 ఇయర్స్ నుంచి ఇప్పుడే ఫస్ట్ టైం నేను వెళ్ళడం. సో పదండి, గుడి ఎట్లయితే ఉందో చూసేద్దాం. చూసిర్రు కదా, మా మమ్మీ డాడీ అయితే బండి మీద వచ్చిర్రు, మేము అందరం అయితే ఆటోలో అయితే వెళ్ళిపోయినాము. సో ఎంట్రన్స్ అయితే ఇట్లుంది అమ్మవారి టెంపుల్. సో ఎంట్రన్స్ ఇట్లా పైకి మెట్లు ఎక్కగానే అమ్మవారే మనకి దర్శనం ఇస్తారనమాట. సో కట్టమైసమ్మ తల్లి ఎప్పుడుదో పాత గుడి అంట యాక్చువల్గా. సో వెనకకు చూసిరా, కొండ కనిపిస్తుంది, ఆ కొండకి అట్లనే వెలిసిందనమాట అమ్మవారు.
దాదా శ్యాము, నేను చెప్తుందా ఇక్కడే.
అతను చూసింది అతను.
ఇప్పుడే వాళ్ళ గుళ్ళ గుళ్ళే.
Thank you.
మీకు ఇష్టమైన గురుగారిని నమస్కారం చేసుకుంటున్నాను. మీకు చదువు చెప్పిన గురుగారికి నమస్కారం చేసుకుంటున్నాను. గురు బ్రహ్మ గురు విష్ణు మహేశ్వర గురు సాక్షాత్ తస్మై శ్రీ గురవే నమః. సవో వదంతి సానో ఇంద్రే సబుద్ధిమహాన ధేనుర్వాగస్మాన్ సుస్థితైతు అయం ముహూర్త సుముహూర్తస్తు. ఒక్కసారి నమస్కారం చేసుకోండి. చెప్పండి. సుముహూర్తకాలే
భరత్ మామకి చెప్తా నీ పని.
నవానాం గ్రహాణం అత్యంత అనుకూల్యత ఫల సిద్ధిరస్తు. చేసి నమస్కారం చేసుకోండి. ఒకసారి గణపతి కూడా నమస్కారం చేసుకోండి, ప్రార్థన చేయండి. ఓం సుముఖస్యైకదంతస్య కపిలో గజకర్ణస్య శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అక్షంతలు ఒక 5 సార్లు వేయండి.
లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. సార్కి మూడు సార్లు. మూడు సార్లు. ఒక్కోసారి. ఓం కేశవ.
చిట్టి పండు.
సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర బుద్ధిస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యస్య కారింగల వంశోద్భవస్య పేరు అజయ్ గౌడ్ నామధేయస్య మేఘనా నామధేయస్య కుంకుమ వేయండి. ఇంకా పుష్పం వేయండి. ఇద్దరు చేతులు ఇట్లా పట్టుకోండి. ఓం కలశగంధ పుష్పాక్షతైర్భ్యశ్చ. పుష్పం పట్టుకోండి. పుష్పం పట్టుకొని శ్రీ శుభమస్తు. నీళ్ళని గంగే జమునే చైవ అయిపోయిందా?
ఇద్దరు పట్టుకొని రాయ.
మెల్లగా రాయండి.
శ్రీ శుభమస్తు.
శ్రీ శుభమస్తు. రాశారా? పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య, దీపం సంప్రోక్ష్య, ఆత్మ సంప్రోక్ష్య,
అయ్యో. అయ్యో, ఏడుస్తుంది.
భవ, సుఖో భవ, సుప్రసన్నో భవ. అయ్యా అనండి. స్థిరో భవ. అనండి ఇట్లా. స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ. నమస్కారం. సుప్రసన్నో భవ. నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు.
సర్వకార్యేషు.
సర్వదా.
సర్వదా.
మంగళాకాళి భద్రకాళి కపాలిని.
గానవి ఏడుస్తలేదు. గానవి గుడ్ గర్ల్.
ఓం శ్రీం క్లీం కపాలి ప్రసీద ప్రసీద. శ్రీరామ ప్రియపదో ఓం దీపవాసరినాం నక్షత్రే పదే.
మరి.
అది
కొంచెం కిందికి.
ఏ చిన్నారి.
గానవి, గానవిలు.
మిమ్మల్ని చూస్తే అదే
ఆహా, గలగల పెట్టి దా, దా. చిట్టి తల్లి. అంతే, అంతే.
మాతృదేవో భవ, అన్నపూర్ణేశ్వర.
గానవి.
ఓం గౌరీ.
అందులో
బంగారం.
హాయ్, గానవి ఆన్ తిన్నాయి. క్లాప్స్, క్లాప్స్. ఏయ్, చిట్టి పండు.
తర్వాత తాత, తర్వాత నానమ్మ, తర్వాత తాత, తర్వాత అమ్మమ్మ.
అవునా?
మొత్తం ఒక ఐదుగురు, ఐదుగురు చాలు, ఐదుగురు చాలు.
బంగారు. మో శ్రీరామ్ తాత. గానవి దించింది.
ఇప్పుడే లాగేద్దామని.
చిట్టి పండు. గానవి.
అట్లనే ఫోటో క్లిక్ చేసుకున్నా.
ఓ పండు.
అన్నం
పెట్టుకో.
ఇది క్లిక్ చేసి ఫోటో జస్ట్ అయినాక నువ్వే. జున్ను. అన్నప్రాసన అయిన తర్వాత ఇట్లా దేవుడు దండం పెట్టుకొని నాగదేవతకి పూజ చేసిర్రు.
కొంచెం అరకప్పురం ఉంటుంది.
ఇట్లా మొత్తం పూజ చేసిన తర్వాత లాస్ట్కి అమ్మవారికి పూజ అయితే చేయించినాం మేము. సో హారతి ఇచ్చుకొని వచ్చి మా ఫ్యామిలీ ఉండే అనమాట లాస్ట్ వరకు మొత్తానికి. ఫైనల్గా ఇట్లయితే అయింది. వ్లాగ్ నచ్చిందనేసి నేనైతే అనుకుంటున్నాను. Thank you so much for watching my video. So please support and subscribe my channel. Next vlog కోసం ఎదురు చూస్తుండండి. Thank you, bye. Bellampeta అమ్మవారి పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అక్కడ కూడా అయితే మేము వెళ్ళినాం, దర్శనం చేసుకున్నాం. Thank you.